హాయ్ అండి, welcome back to my channel. నేను వచ్చేసాను ఫుల్ లెంత్ వ్లాగ్ తోటి మీ ముందుకి. ఇప్పుడు మనకి ఈరోజు గురు పౌర్ణమి కదా, మనం ఈరోజు అయితే గురు పౌర్ణమి విశిష్టత గురించి అయితే తెలుసుకుందాం, విందాం.
హాయ్ అండి, అందరూ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు గురు పౌర్ణమి గురించి కొన్ని విషయాలను తెలుసుకుందాం. మన అందరిలోనూ పవిత్రమైన హృదయం ఉంది. కానీ చీకటి అనే అజ్ఞానంతో మనసంతా చెడు ఆలోచనలతోనూ దుర్గుణాలతోనూ నిండిపోవటం వలన దానిని గుర్తించలేకపోతున్నాము. మన అజ్ఞానం ఎంతంటే దీపం వెలిగించమన్నప్పుడు నీటికి నూనెకి తేడా తెలియనటువంటి చీకటి స్థితిలో ఉన్నాము. మరి ఈ చీకటి స్థితి నుంచి బయటపడి జ్ఞానదీపాన్ని వెలిగించుకోవాలంటే మంచి సద్గురువు చాలా అవసరం. గురువు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఒకటై జన్మించిన రూపం. అంటే సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపమే గురువు. గు అంటే అంధకారము లేదా అజ్ఞానాన్ని, రు అంటే నిరోధించుట లేక నశింపచేయుట అని. గురువు అంటే అజ్ఞానాన్ని నశింపచేయువారు అని అర్థము. గురువు చేయవలసినది తన శిష్యులను అంధకారంలోంచి వెలుగులోనికి తీసుకురావటం. ఈ భౌతిక జగత్తులో ఏ మానవుడు సంసార యాతనలు అనుభవించకుండా చూడటం ఆ గురువు కర్తవ్యం. ఆ గురువు సాన్నిధ్యంలో కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు అనే దుర్గుణాలను, అహంకారాన్ని విడిచిపెట్టి ధ్యాన సాధన చేస్తే హృదయం పవిత్రమవుతుంది. అప్పుడు ఆ పవిత్రమైన హృదయంలో జ్ఞానమనే దీపం వెలిగించుకోవటం సాధ్యమవుతుంది. విజ్ఞానానికి మూలం విద్య. ఆ విజ్ఞానాన్ని నేర్పేవాడే గురువు. అజ్ఞానాన్ని పారద్రోలి జ్ఞానాన్ని అందించే గురువును ఎప్పుడూ గౌరవించాలి. ఒకప్పుడు గురుకులాలుండేవి. వాటిలో చేరిన విద్యార్థులకు తల్లి తండ్రి అన్నీ తామే అయ్యేవారు గురువులు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్యదేవోభవ అంటారు. తల్లి తండ్రి తర్వాత స్థానం గురువుదే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. దైవోపచారం చేస్తే గురువైనా రక్షిస్తాడు. అదే గురువుకు కోపం వస్తే ముల్లోకాలలో ఎవరూ రక్షించలేరట. అందుకే సమస్త విద్యలను నేర్పే గురువుకు, జ్ఞానాన్ని అందించే గురువుకు సేవ చేసి గురుకృప పొంది మహనీయులైన వారు ఎందరో ఉన్నారు. గురువును గోవిందుడిని పక్కన పెట్టి ముందు ఎవరికి నమస్కారం చేస్తావు అంటే గురువుకే నమస్కరిస్తాను. కారణం గోవిందుడు ఉన్నాడని చెప్పింది గురువే కదా అంటాడు భక్త కబీర్దాసు. అది మన భారతీయ సంస్కృతి ఆర్షధర్మం నేర్పిన గురువు యొక్క ప్రాముఖ్యం. కాబట్టి గురు పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరూ గురువులను సేవించాలి. వ్యాసం వశిష్ఠనప్తారం శక్తై పౌత్రమకల్పషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిదయే వాసిష్ఠాయ నమో నమః. ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజున వ్యాస మహర్షి జన్మతిథి అయిన గురు పౌర్ణమిగా మనం జరుపుకుంటాము. ఈ రోజున గురు పూజోత్సవం జరిపి గురువులకు కానుకలు, బహుమతులు సమర్పించి వారిని సత్కరించి వారి ఆశీర్వాదాలు తీసుకుంటారు. తమ జీవితానికి మార్గనిర్దేశం చేసి ముక్తి వైపు నడిపించినందుకు ప్రతిఫలంగా ఇలా చేస్తారు. గురువుల పట్ల ఇదే గౌరవం అన్ని వేళలా పాటిస్తున్నప్పటికీ ఈరోజు వ్యాసమహాముని పుట్టినరోజు కాబట్టి దీనికెంత ప్రాధాన్యత ఉంది. గురువు అంటే ఆధ్యాత్మిక జ్ఞానాన్ని బోధించేవాడు. చాలామంది హిందువులు తమ గురువులతో జీవితాంతం అనుబంధం ఏర్పరచుకుని ఉంటారు. ఇది కుటుంబ సంబంధం కూడా కావచ్చు, తరతరాలకు కొనసాగవచ్చు. సనాతన ధర్మంలో గురువును భగవంతునికి భక్తునికి మధ్య సంధానకర్తగా భావిస్తుంటారు. వేదవ్యాసుని మానవ జాతికంతటికీ మంచి ఆధ్యాత్మిక వారసత్వాన్ని మిగిల్చి వెళ్ళారు. కాబట్టి ఆయనను మానవాళికంతటికీ గురువుగా భావిస్తుంటారు. వేదవ్యాసుని పూర్వనామం కృష్ణద్వైపాయనుడు. వేదకాలపు సంస్కృతినంతా నాలుగు వేదాల్లో ఆయన సంకలనం చేసిన తరువాత ఆయన్ను వేదవ్యాసుడిగా పిలవటం ప్రారంభించారు. లోకానికంతటికీ జ్ఞానాన్ని అందించిన గురువు వ్యాసుడు కాబట్టి వ్యాసుని జన్మతిథి అయిన ఆషాఢశుద్ధ పూర్ణిమను గురు పూర్ణిమగా జరుపుకోవటం ఆచారమైంది. మామూలు రోజుల్లో కన్నా ఈ వ్యాస పూర్ణిమ నాడు గురువు నుండి వెలువడే ఆశీర్వచనాలు వెయ్యి రెట్లు ఎక్కువగా పొందవచ్చట. అందుకే ఈరోజు గురు పూజోత్సవంలో పాల్గొని గురువు కరుణా కటాక్షాలను పొందవచ్చు. గురు అనే పదంలో గు అనే అక్షరం అంధకారాన్ని, రు అనే అక్షరం వెలుగును సూచిస్తాయి. జ్ఞానశక్తి సమారూఢ తత్వమాలా విభూషిత భుక్తిముక్తి ప్రదాతాచ తస్మై శ్రీ గురువే నమః. శిష్యునిలో అజ్ఞాంధకారాలను తొలగించే బాధ్యతను గురువు తీసుకుంటాడు. కాబట్టి గురువుకే ప్రథమ స్థానం ఇచ్చారు. మాత పిత గురువుల్లో జన్మనిచ్చిన వారి ప్రక్కన గురువుకి అత్యంత విశిష్టమైన స్థానాన్ని కల్పించినది ఇందుకే. అలానే ఈరోజు తప్పకుండా ఈ శ్లోకం స్మరించుకోవాలి. నమోస్తుతే వ్యాస విశాల బుద్ధే పుల్లార విందాయత పత్రనేత్ర వినత్వయా భారత తైల పూర్ణ ప్రజ్వాలితో జ్ఞానమాయ ప్రదీప. నా గురోరధికం తత్వం నా గురోరధికం తపః తత్వజ్ఞానాత్ పరం నాస్తి తస్మై శ్రీ గురువే నమః. గురువును మించిన తత్వం, తపస్సు, జ్ఞానం మరొకటి లేవు. గురు పౌర్ణమి నాడు వ్యాసులు వారు రచించిన ఏ గ్రంథం చదివినా చాలా మంచిది. గురుపీఠానికి ఆద్యులైన నారాయణుడిని, సదాశివుడిని, బ్రహ్మదేవుడిని, వశిష్ఠుల వారిని, శక్తిమునిని, పరాశరుడిని, వ్యాసుల వారిని, శుక మహామునిని, గౌడపాదుల వారిని, గోవింద భగవత్పాదులను, శంకరాచార్యుల వారిని ఈరోజు పూజిస్తే విశేష ఫలం లభిస్తుంది. అంతేకాదు, తమ గురువులను కూడా ప్రతి ఒక్కరూ ఈ రోజున గౌరవించి పూజించాలి. నిజానికి వ్యాసుడు అనేది ఒక పదవి పేరు.
ప్రతి ద్వాపరయుగంలోనూ ఒక వ్యాసుడు ఉద్భవిస్తాడు. సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే వ్యాసుడిగా అవతరిస్తాడు. ఈ అనంతంగా తిరిగే కాలచక్రంలో ధర్మం కృతయుగంలో నాలుగు పాదాలతో, త్రేతాయుగంలో మూడు పాదాలతో, ద్వాపరయుగంలో రెండు పాదాలతో, ఈ కలియుగంలో ఒక పాదంతో నడుస్తుంది. వశిష్ఠ మహామునికి మునిమనవడు, శక్తి మహామునికి మనుమడు, పరాశరమునికి పుత్రుడు, శుకమహర్షికి జనకుడైనట్టియు నిర్మలుడైనట్టి తపవు అనే ధనరాశి కలిగిన శ్రీ వ్యాసుల వారికి నమస్కారము. ఆది గురువులు వేదవ్యాసుల వారు. వ్యాసుల వారు పుట్టినరోజునే గురు పూర్ణిమ, వ్యాస పూర్ణిమ అంటారు. నారాయణమూర్తి స్వరూపమే వేదవ్యాసుల వారు. అందుకే ఆయన్ని అపర నారాయణుడని పిలుస్తారు. వేద విభజన చేసిన మహానుభావుడాయన. ఆయన వల్లనే మనకు అష్టాదశ పురాణాలు ఏర్పడ్డాయి. భారత భాగవతాలను అందించిన వారే వ్యాసుల వారు. వ్యాస మహర్షి ఒక వ్యక్తి పేరు మాత్రమే కాదు, ప్రతి ద్వాపర యుగములోనూ ఒకసారి వ్యాసుడు ఉద్భవిస్తాడు. ప్రస్తుతం మనం ఉంటున్నది వైవస్వత మన్వంతరంలోని ఇరవై ఎనిమిదవ యుగంలోని వ్యాసుడు కృష్ణ ద్వైపాయనుడి కాలంలో. ఇంతవరకు వ్యాసపీఠాన్ని అధిరోహించిన వ్యాసుల పేర్లు ఈ విధంగా ఉన్నాయి. స్వయంభువ, ప్రజాపతి, ఉసన, బృహస్పతి, సవిత, మృత్యువు, ఇంద్ర, వశిష్ఠ, సారస్వత, త్రిధామ, త్రివృష, భరద్వాజ, అంతరిక్షక, ధర్ముడు, త్రయారుణ, ధనుంజయుడు, కృతంజయుడు, సంజయ, భరద్వాజ, గౌతమ, ఉత్తముడు, వాజశ్రవ, సోమసుష్మాయణ, రుక్షుడు, శక్తి, పరాశరుడు, జాతుకర్ణి. ప్రస్తుతం ఇరవై ఎనిమిదవ వేదవ్యాసుని పేరు కృష్ణద్వైపాయనుడు. ఆయన జన్మించిన తిథి అయిన ఆషాఢ శుద్ధ పూర్ణిమను గురు పూర్ణిమగా జరుపుకుంటాము. లోకానికంతటికీ జ్ఞానాన్ని అందించిన గురువు వ్యాసుడు కాబట్టి వ్యాసుని జన్మతిథిని గురు పూర్ణిమగా జరుపుకోవటం ఆచారమైంది. ఇరవై ఎనిమిదవ వేదవ్యాసుల వారి జయంతి. ఇది పరాశర మహర్షికి మత్స్యగంధికి కృష్ణవర్ణంతో ఒక ద్వీపంలో జన్మించారు కనుక కృష్ణద్వైపాయనుడు అని పిలువబడ్డాడు. పుట్టి పుట్టగానే చేతిలో కమండలము దండము చేతబట్టి తపస్సు చేసుకోవడానికి వెళతానని తల్లి మత్స్యగంధి అనుమతితో తపస్సుకు వెళ్ళిన తపోధనుడు కృష్ణద్వైపాయనుడు. వ్యాస మహర్షి నాలుగు వేదాలను విభజించి లోకానికి అందించాడని పురాణాలు చెబుతున్నాయి. పూర్వం సోమకాసురుడు వేదాలను సముద్రంలో దాచేస్తే శ్రీ మహావిష్ణువు మత్స్యావతారంలో ఆ వేదాలను తీసుకొచ్చాడు. అలా వచ్చిన వేదాలు ఒకదానితో ఒకటి కలిసి కలగాపులగం అయిపోగా వాటిని వ్యాస మహర్షి విడదీసి విభజించి నాలుగు వేదాలుగా లోకానికి అందించాడు. వేదరాశిని నిత్యకర్మల్లో క్రతువుల్లో వాడే ఉపయోగాలను బట్టి రుక్, యజుర్, సామ, అథర్వణ వేదాలుగా విభజించి వేదవ్యాసుడైనాడు. ఆ తర్వాత బ్రహ్మదేవుని ఆజ్ఞతో విఘ్నేశ్వరుడు రాయగా వేదసారాన్నంతా చేర్చి పంచమ వేదంగా ప్రసిద్ధికెంగిన భారత ఇతిహాసాన్ని గ్రంథస్థం చేశాడు. ఇంతేకాక భాగవతాన్ని, అష్టాదశ పురాణాలను మనకు ప్రసాదించాడు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అవతారంగా భావించే వ్యాస భగవానుగాను ఆది గురువుగాను భావిస్తారు. విష్ణు సహస్రనామ పీఠికలో కూడా వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః అని వ్యాసునకు విష్ణువుకు అభేదం చెప్పబడింది. వేదవ్యాసుడు అనంతంగా ఉన్న వేదాలను విభజించి పైలుడను శిష్యునకు ఋక్సంహితను, వైశంపాయనకు యజుస్సంహితను, జైమినికి సామసంహితను, సుమంతునకు అథర్వణ సంహితను బోధించి వానిని లోకంలో వ్యాప్తి చెయ్యండని ఆదేశించాడు. వ్యాసుడు వేదాలను విభజించటమే కాకుండా అష్టాదశ పురాణాల్ని, ఉప పురాణాలను రచించాడు. బ్రహ్మసూత్రాలను వివరించాడు. భారత భాగవతాలను రచించాడు. తాను గ్రంథస్థం చేసిన పురాణేతిహాసములను సూతునకు తెలియజేసి ప్రచారం చేయమని చెప్పాడు. వ్యాస భగవానుని అనుగ్రహం వలన జ్ఞానం విస్తరించి విశ్వవ్యాప్తమయ్యింది. సూత మహాముని ప్రధాన ప్రచారకుడై విషయములను బహుళ ప్రచారం చేశాడు. స్మృతికర్తలలో వ్యాసుల వారు ఒకరు. రెండు అధ్యాయముల ఈ గ్రంథానికి లఘువ్యాస స్మృతి అని పేరు. ఇందులో మానవులకు ఉపయోగపడే ఆచార విషయములు ఉన్నాయి. ఇదే వ్యాస సంహితగా విఖ్యాతి పొందింది. వ్యాస మహర్షి సుపుత్రుని కోసం తపస్సు చేసి శివుని నుంచి వరాన్ని పొందాడు. ఆయనకు ఘృతాచి అనే అప్సరస వలన బ్రహ్మజ్ఞాని అయిన శుకుడు జన్మించాడు. వ్యాసం వశిష్ఠనప్తారం శక్తై పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. అంటే వశిష్ఠుని మునిమనవుడైన, కల్మషరహితుడైన, శక్తికి మనవుడైన, పరాశరుని కుమారుడైన శుకమహర్షి తండ్రి అయిన ఓ వ్యాసమహర్షి నీకు వందనము. వ్యాసో నారాయణో హరిహి అన్నారు. వ్యాస భగవాన్లు సప్త చిరంజీవులలో ఒకరు. మహాభారత రచనకు తన మనసులో ఒక ప్రణాళికను తయారు చేసుకున్నాడు వేదవ్యాసుడు. తాను చెబుతుంటే అంత వేగంగా వ్రాసేవారు ఎవరు ఉన్నారు అని విచారంలో ఉండగా బ్రహ్మ వ్యాసుని కోరికను గుర్తించి అతని ఎదుట ప్రత్యక్షమయ్యి, వ్యాస, నీ కావ్య రచనకి తగినవాడైన గణపతిని స్మరించు అని తెలిపి అదృశ్యమయ్యాడు. అంతట వ్యాసుడు గణేశుని ప్రార్థించగా గణేశుడు ప్రత్యక్షమయ్యాడు. నేను మనసులోనే రచించిన భారతాన్ని నీకు చెబుతూ ఉంటే నీవు వ్రాయాలి అని కోరాడు వ్యాసుడు. సరే అని ఒక షరతు పెట్టాడు గణేశుడు. నేను వ్రాసే ఘటం ఆగకుండా నువ్వు చెప్పాలి, నా ఘటం ఆగిన వెంటనే నేను వ్రాయను అని చెప్పాడు. దానిని వ్యాసుడు అంగీకరించి నేను చెప్పిన శ్లోకాలను అర్థం చేసుకుని నువ్వు వ్రాయాలి అని చెప్పాడు. ఈ నియమానికి అంగీకరించాడు గణపతి. ఇలా వేద ధర్మాలను ప్రతిపాదిస్తూ వేదవ్యాసుడు చెబుతూ ఉంటే నాలుగు వేదాల సారమైన పంచమ వేదమని చెప్పుకునే మహాభారతం అవతరించింది. ఈయన వలనే కురువంశం అభివృద్ధి చెందింది. తల్లి కోరికపై ధృతరాష్ట్రుని అంబాలికను పాండురాజుని అంబిక దాసికి విదురుని ప్రసాదించినాడు. పాండవాగ్రజుడైన ధర్మరాజుకు ప్రతిస్మృతిని ఉపదేశించింది వ్యాసుడే. దానిని ధర్మరాజు ద్వారా అర్జునుడు ఉపదేశం పొంది దేవతలను మెప్పించి అస్త్రశస్త్రాలు పొందాడు. కురు పాండవ చరిత్ర ఖ్యాతి పొందేట్లుగా మూడు సంశ్రమించి జయం అనే పేరు మీద వారి గాథలు గ్రంథస్థం చేశాడు వ్యాసుడు. ఆ జయమే మహాభారతమైంది. కలియుగంలో మానవులు అల్పబుద్ధులు, అల్పాయుష్యులై ఉంటారు. అందుకే మన ప్రాచీనులు పరమ ప్రామాణికంగా అంగీకరించిన వేదాన్ని అధ్యయనం చేయలేరు, అర్థం చేసుకోలేరు. వేదమంటే అసలు ఎవరూ తయారు చేసింది కాదు, స్వయం భగవానుని ముఖత వెలువడినదే ఈ వేదము. అందుకే అతనిని వేదపురుషుడు అని అంటారు. వేదములో విషయాలు ఉన్నాయి, వేదములో లేనివి మరెక్కడా లేవు. ఇవన్నీ కలగాపులగంగా ఏకరూపంలో ఉంటాయి. దీనిని కలియుగంలో ఉన్న జనులు అర్థం చేసుకోలేరని భగవానుడే ప్రతి ద్వాపర యుగంలోనూ వ్యాసుడిగా అవతరించి వేదాలను విభజిస్తాడు. మందబుద్ధుల కోసం, వేదాధ్యాయానికి అవకాశం లేని వారి కోసం వేదంలోని విశేషాలను ఇతిహాస పురాణాల ద్వారా లోకానికి అందించాడు. ప్రాచీన గాథలు, గత కల్పాలలో జరిగిన చరిత్రలు, సృష్టికి పూర్వం అనేక సృష్టుల్లో జరిగిన విశ్వం యొక్క పూర్వ వృత్తాంతము మన పురాణాల్లో నిగూఢంగా నిక్షిప్తమై ఉన్నాయి. ఎవరు వాటిని అర్థం చేసుకోవాలన్నా, ఇతరులకు చెప్పాలన్నా, అంతరార్థాలలో బోధించాలన్నా వ్యాస మహర్షి అనుగ్రహం అత్యవసరం. వ్యాస మహర్షి అంశ లేనిదే ఎవరూ పురాణ గాథల్ని చెప్పలేరు, చదవలేరు. అందుకే వ్యాస పూర్ణిమ నాడు వ్యాస పూజను తప్పక చేయాలంటారు. ఈ పర్వము యతులకు అతి ముఖ్యం. వ్యాస పూర్ణిమ పర్వాన్ని ఆదిలో శంకరాచార్యులు ఏర్పాటు చేశారని చెబుతారు. ఇప్పుడు పూజా విధాన్ని తెలుసుకుందాం. కొత్త అంగవస్త్రం మీద బియ్యం పోస్తారు. ఆ బియ్యం పైన నిమ్మకాయలు ఉంచుతారు. శంకరులు అతని నలుగురు శిష్యులు వచ్చి దానిని అందుకుంటారని నమ్మకం. పూజ అయ్యాక ఆ బియ్యం తీసుకెళ్లి పిడికెడు చొప్పున తమ ఇళ్లలో బియ్యంలో కలుపుతారట. బియ్యము కొత్త వస్త్రం లక్ష్మీ చిహ్నం, నిమ్మపళ్ళు కార్యసిద్ధికి సూచన. బియ్యం నిమ్మపళ్ళు లక్ష్మీ కటాక్షానికి చిహ్నం. దక్షిణాదిన కుంభకోణంలో, శృంగేరిలో, శంకర మఠాలలో వ్యాస పూర్ణిమ ఎంతో వైభవంగా జరుపుతారు. ఎంతోమంది ఋషులున్నా వ్యాసుని పేరుటే ఎందుకు జరుగుతుంది అంటే ఈ పూజలో ప్రత్యేక పూజలు పొందే ఆదిశంకరులు వ్యాసుని అవతారమని అంటారు. సన్యాసులంతా ఆదిశంకరుని తమ గురువుగా ఎంచుకుంటారు. అయితే ఈ రోజున సన్యాసులంతా వ్యాసుని రూపంలో ఉన్న తమ గురువును కొలుస్తున్నారన్నమాట. వైష్ణవ పురాణం దానం చేస్తే ఆషాఢ పూర్ణిమ నాడు విష్ణులోకం పొందుతారట. వ్యాసుడు సకల కళానిధి, సకల శాస్త్రవేత్త, శస్త్రచికిత్స వేది, మేధానిధి, వైద్యవరుడు, ఆత్మవిద్యానిధి, వైద్య విద్యానిధి. ఈ రోజున అష్టాదశ పురాణ నిర్మాత అయిన వ్యాసుని తప్పక పూజించాలి. వ్యాస పూర్ణిమ నాడు ఈ శ్లోకాన్ని పఠించాలి. శంకరం శంకరాచార్యం గోవిందం బాదరాయణం సూత్రభాష్య వృతావందే భగవంతౌ పునఃపునః అని పఠిస్తే బ్రహ్మత్వ సిద్ధి కలుగుతుంది. వేదవ్యాసుడు తన రెండు చేతులను పైకి ఎత్తి లోకమంతటికీ నమస్కరిస్తూ చెప్పిన మాటల్లో విశిష్టమైనది ఏమిటంటే, ఇతరులు మీ పట్ల ఏ విధంగా ప్రవర్తిస్తే మీరు బాధపడతారో మీరు ఇతరుల పట్ల ఆ విధంగా ప్రవర్తించవద్దు. పరమధర్మ పదాలన్నింటిలోకి పరాయణమైన ఈ ఒకే ఒక్క విషయాన్ని త్రికరణ శుద్ధిగా పాటించినట్లయితే మన సమాజం ఖచ్చితంగా శాంతిధామమవుతుంది. సర్వభూతములయందు దయ కలిగి ఉండుట, సత్య మార్గములో నడుచుట, శాంత గుణాన్ని కలిగి ఉండుట, ఈ మూడు గుణాలను అందరూ అలవరుచుకోవాలి అని వ్యాసుల వారు తెలియజేశారు. మనందరికీ దేవరుణము, ఋషి రుణము, పితృ రుణము అని మూడు రుణాలు ఉంటాయి. వీటితో పాటు వేదవ్యాసుడు మనుష్య రుణము కూడా ఉంటుందని తెలియచెప్పాడు. సర్వ ప్రాణుల యందు దయతో ఉండటం, ఇతరులకు ఉపకారం చేయటం ద్వారా మనుష్య రుణం తీర్చుకోవచ్చును అని చెప్పాడు. ఇంతటి ఆది గురువుని పూజించుట మన కర్తవ్యం. ఈ కర్తవ్యాన్ని మన తరువాత తరాలకు అందించుట మన ధర్మం. మన పిల్లలకు ఇతిహాస పురాణాల పట్ల, ప్రాచీన సంస్కృతి సాంప్రదాయాల పట్ల అభిరుచి కలిగించుట మన కర్తవ్యం. వీటిలో కొన్నైనా సాధించగలిగితే వ్యాసుల వారి రుణం కొంతైనా మనం తీర్చుకున్నట్లు అవుతుంది. ఆ వ్యాస భగవాన్ని కృపకు మనము పాత్రులం కాగలము అని ఆశిద్దాం. అందుకే గురు పూజను చేసుకుందాం, సాటి గురువులో భగవంతుని దర్శిద్దాం. విన్నారు కదండి, నాకు తెలిసిన కొన్ని విషయాలు మీ ముందుకు చెప్పాను. మీరు కూడా ఈ విషయాలన్నీ తెలుసుకుని గురువు యొక్క ప్రాముఖ్యతను తెలుసుకుంటారని నేను మీ ముందుకు తీసుకొచ్చాను ఈ విషయాన్ని. అయితే ప్రముఖంగా మనకి చాలా దేవతల ఆరాధనలు ఉన్నాయి. మనకి ఏ దేవత అనుగ్రహం కావాలన్నా కూడా ఆ దేవత యొక్క శ్లోకాలని, పూజలని మనం చేస్తాం. కానీ ఆ శ్లోకం మనకి ఎలా తెలుస్తుంది? ఆ పూజ ఎలా చెయ్యాలి? ఇవి నేర్పించేవారు తల్లి అయినా తండ్రి అయినా గురువుతో సమానం. అలాగే తల్లిదండ్రులు కాకుండా మనకి విద్య నేర్పించి మనకి సంస్కారాన్ని నేర్పించేవారు కూడా గురువే. అటువంటి గురువుని మనస్ఫూర్తిగా మనం ఈరోజు స్మరిస్తూ, ఈ ఒక్కరోజే కాదండి, మనం బతికి ఉన్నంతకాలము ఆ గురువు యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందే. ఆ గురువు యొక్క కోపానికి మనం గురి అయితే జీవితంలో ఏదీ సాధించలేము, ఏ ఉన్నతిని మనం పొందలేము. కాబట్టి మీరు ఈ విషయాలన్నింటినీ గ్రహించి మా ఈ చిన్న ప్రయత్నాన్ని అర్థం చేసుకుని అందరూ కూడా గురువుల పట్ల కృతజ్ఞతగా ఉంటారని భావిస్తూ, సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు. విన్నారు కదండి గురు పౌర్ణమి విశేషాల గురించి. మీ అభిప్రాయాలని మాకు తెలియజేస్తారని ఆశిస్తూ స్వస్తి.
ఈరోజు విన్నారు కదండి, ఎంతో అద్భుతంగా ఉన్నాయి కదా. మనకు తెలియని విషయాలన్నీ నేనైతే తెలుసుకున్నాను, మీరు కూడా తెలుసుకుంటారని నేను భావిస్తూ బాయ్. మరి నేను ఫుల్ లెంత్ వ్లాగ్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thanks.